ఇప్పుడు బోథ్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
మంచిగా ఉన్నది.
మంచిగా చేస్తుండా?
మొన్న మా వాళ్ళు ఉల్లిపాడకు అయితే 10,000 ఇచ్చిండు మా ఊరికి.
అనిల్ జాదవ్.
అనిల్ జాదవ్.
మంచిగా చేస్తుండా?
మంచిగా చేస్తుండు.
నెక్స్ట్ మళ్ళీ అనిల్ జాదవ్ వస్తాడా మరి?
వస్తాడు. మేము అందరం ఎత్తుకుంటూ వస్తాడు. ఎత్తుకురాడు.
వస్తాడు. బోథ్ ఎమ్మెల్యే తెలుసు కదా అనిల్ జాదవ్. ఆయన పనితీరు ఎట్లుంది?
ఆయన మంచిగా ఉన్నది, మంచిగా చేస్తున్నాడు. అందరినీ చూస్తున్నాడు, మా గరీగాళ్ళని కూడా మంచిగా చేస్తున్నాడు, గుళ్ళు గోపురాలు కూడా.
ఏం పేరు కాకా?
ఆడే భీమ్జీ.
ఇప్పుడు బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ పనితీరు ఎట్లుంది?
ఏ మంచిగా ఉన్నాడు.
అనిల్ జాదవ్ బాగుందా?
ఏ మంచిగా ఉన్నాడు. అది మీదికెళ్ళి వస్తున్నారు లేదో ఆయనకి బండు ఆయనకి ఇస్తున్నారు కానీ అయినా మంచోడు.
మంచిగా చేస్తుండా?
ఏ మంచిగా చేస్తున్నాడు.
ఓకే అన్న, thank you. Both MLA Anil Jadhav పాలన ఎట్లా ఉంది?
మంచిగా ఉన్నాడు అయ్యా. సావుకు హాజరి, నీ పెండ్లికి హాజరి, నీకు ఏడ పిలిచినా ఏ నడిచే రాత్రి ఒక మందిర్ లెక్క ఉన్నది మాకు. మందిర్ అయితే ఎప్పుడు పోతే తలుపు తెర ఉన్నది కదా, అట్లా ఆయన మాకు మందిర్ ఉన్నాడు తన. ఏ నడిచం పోయినా కానీ మనకు పని చేస్తున్నాడు ఆయన. ఇంకా ఆయన ప్రభుత్వం ఉంటే ఇంకా మంచిగా చేస్తుండే, కానీ ఆయన ప్రభుత్వం లేక కానీ మాకు మొత్తం మందికి సాయం మాత్రం చేస్తున్నాడు ఆయన.
నెక్స్ట్ మళ్ళీ గెలుస్తాడు అనిల్ జాదవ్?
గెలుస్తాడు. ఇప్పుడు అది 20,000 మెజార్టీ వచ్చింది కదా, ఇప్పుడు 50,000 కన్నా మెజార్టీ కన్నా తక్కువ
ఒకవేళ నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తే ఈయనకు మంత్రి పదవి వచ్చే
వచ్చే అవకాశం ఉన్నది. మా గిరిజనులు ఉండి అయితే మాత్రం అవకాశం ఉన్నది. అసలు లీడర్ లేడు, మళ్ళీ దొరకడు మాకు.
అనిల్ జాదవ్ పాలన ఎట్లా ఉంది బోథ్ ఎమ్మెల్యే?
బాగా చక్క పాలన ఉన్నది అన్న. అనిల్ జాదవ్ మంచి పనులు చేస్తుండు. అధికారంలో లేడు కానీ అయినా మంచి పని చేస్తుండు. అధికారం ఉన్న వరకు ఇంకా మేము ఏమో డెవలప్ అవుతున్నాం రైతులం. రైతులకు బాధ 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 ఉన్నది అన్న ఇది.
బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పనితీరు ఎట్లా ఉంది?
మా ఎమ్మెల్యే, బోథ్ ఎమ్మెల్యే, బోత్ మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మా అనిల్ జాదవ్ అధికారంలో లేదు అలా పార్టీ. ఆయన సాధ్యమైన కాడికి ఆయన పనులు చేయగలుగుతాడు. అధికార చేస్తున్నాడు, సాధ్యమైన కాడికి చేస్తాడు.
చేస్తున్నాడు కూడా.
ఆయనకు వచ్చే ఎమ్మెల్యే ఫండ్స్ తప్ప కానీ ఎవరి దగ్గరనో బ్రోకర్ లెక్క పనిచేసి బ్రోకర్ గిరి చేయడము, ఆయన వేరే పార్టీ దగ్గరకు పోయి మాట్లాడే పరిస్థితి లేదు, నిధులు తెచ్చుకునే పరిస్థితి లేదు. ఆయన ఖర్చు ఎమ్మెల్యే నిధుల నుంచి వెళ్ళి ఏమన్నా ప్రజలకు సేవలు అందించే ప్రయత్నం చేస్తాడు. ఆయన చాలా మంచి వ్యక్తి.
అభివృద్ధి బాగా చేస్తుండా?
అభివృద్ధి అనేది అన్న ఇక్కడే కనిపిస్తుంది మీకు. ఒక విషయం నేను ఏం చెప్తున్నా, అది ఆయన ప్రతిపక్షం, కాంగ్రెస్ అధికారం. అధికారం అన్నప్పుడు ఎమ్మెల్యే నిధులతోనే పని చేసుకోలేనా? ఏ మంత్రి దగ్గరకు రికమెండేషన్ చేయరాదు, సీఎం దగ్గరకు పోయి మాట్లాడరాదు. ఎందుకంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఈయన అంతే.
ఒకవేళ నెక్స్ట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ వచ్చి ఇక్కడ అనిల్ జాదవ్ గెలిస్తే నెక్స్ట్ మినిస్టర్ పదవి వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా నాకు 99% మినిస్టర్ పదవి రావాలి, ఆయన గిరిజన శాఖ మంత్రి కావాలి.
కావాలి. అట్లా.
అనిల్ జాదవ్ పాలన ఎట్లా ఉంది, పనితీరు ఎట్లా ఉంది బోత్?
మంచిగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉన్నది.
తిరుగుతుండా?
తిరుగుతున్నాడు, అన్ని జాగాలల్లా పనులు చేస్తున్నాడు, మంచిగా తిరుగుతున్నాడు. బిడ్డలాలా ఎట్లా ఉన్నారు, మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నాం.
మంచిగా ఉండుండి బిడ్డలాలా, నేను ఉన్న రోజులు మీకు ఏం బాధ లేదని చెప్తున్నాడు. కానీ ఈ రేవంత్ రెడ్డి సీటు మీద కూర్చుండి బూడు చూపెడుతున్నాడు.
ఎలక్షన్ లో అనిల్ జాదవ్ గెలుస్తాడా?
అనిల్ జాదవ్ ఖచ్చితంగా గెలిపిస్తాము. ఈజీగా ఈజీగా గుడ్డిగా వస్తాడు.
ఓకే అన్న, thank you. ఇప్పుడు బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పనితీరు ఎట్లా ఉంది? సంవత్సరం అయింది కదా.
అనిల్ అన్న గురించి సంవత్సరంలో కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా పాలక పక్షం లెక్క అన్ని ఊర్ల సమానత్వాన్ని చూస్తున్నాడు. ఎక్కడైనా రోడ్లు కానీ ఇంకా మీకు ఏం కావాలి చెప్పండి నేను చేస్తా అనే విధంగా మాట్లాడుతున్నాడు. రానున్న ఫ్యూచర్లో ఆయన అవకాశాలు కూడా అవకాశాలు అయితే ఉన్నాయి.
మళ్ళీ కూడా ఆయన గెలుస్తాడు. ఒకవేళ ఈయన నెక్స్ట్ ఎలక్షన్లో గెలిస్తే పైన బీఆర్ఎస్ పార్టీ వస్తే మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందా?
పార్టీ వస్తే ఖచ్చితంగా ఉంటుంది.
ఎందుకంటే కేటీఆర్ గారితో దగ్గర మూవ్ అవుతుంది కదా.
కేటీఆర్ దగ్గర ఉన్న కేటీఆర్ మాటలు కొంచెం అహంకారపూరితంగా ఉంటే తర్వాత కానీ అనిల్ అన్న చాలా మంచిగా ఉన్నాడు, చాలా గొప్పగా నాయకుడిగా అభివృద్ధి చెందిండు. ఇంకా ముందు ముందు కూడా ఆయన అట్లే అందరికీ కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
Thank you. బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది, పనితీరు ఎట్లా ఉంది?
సూపర్. మా ఊరికి వచ్చి 1.5 సార్లు అయింది. దగ్గర 33 లక్షల రూపాయల వరకు ఇచ్చింది.
అభివృద్ధి బాగా చేస్తుందా?
బాగా చేస్తున్నాడు.
నెక్స్ట్ బీఆర్ఎస్ వస్తే ఈయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉందా?
ఖచ్చితంగా రావాలా. ఆయన కష్టం కూడా అట్లా చేస్తున్నాడు. మనం అందరు జనరల్గా అందరు చూస్తున్నారు.
ఎందుకంటే కేటీఆర్ తో సన్నిహితంగా ఉంటుంది కదా.
కష్టం కూడా అట్లా చేస్తున్నాడు, కష్టపడుతున్నాడు. డైలీ ఇంటికి వచ్చినా ఇంటికి ఉన్నాడు. ఏదో ఊరుకు అటు ఇటు తిరుగుతూ ఉంటున్నాడు.
నెక్స్ట్ కూడా గెలుస్తాడా?
ఖచ్చితంగా 99% అనిల్ అన్నది డోకనే లేదు.
ఓకే అన్న, thank you. బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
అనిల్ జాదవ్ పాలన మంచిగా ఉన్నది. ఆయన మంచి వ్యక్తి. చాలా సార్లు 2-3 సార్లు ఓడిపోయింది పాపం, అయినా కానీ ఏదో అభిమానం మంచి వ్యక్తి అని అందరు కలిసి అతన్ని మనం గెలిపించే ప్రయత్నం చేసినాం.
డెవలప్మెంట్ బాగుందా?
మంచిగా ఉన్నది. అందరిని ఆదుకుంటాడు. ఏదన్నా ఉన్నా కానీ చెప్తాడు, ఇట్లా కాదు గిట్లా అని ఆయన మంచిగా చేస్తాడు.
ఒకవేళ నెక్స్ట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తే మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందా?
ఆయనకు వస్తుంది.
ఎందుకంటే కేటీఆర్ తోని సన్నిహితంగా మూవ్ అవుతుండు కదా ఈ మధ్యలో.
ఒకవేళ మనకు మళ్ళీ టీఆర్ఎస్ వచ్చింది అనుకో, ఖచ్చితంగా అనిల్ జాదవ్కు మంత్రి పదవి వస్తుంది.
ఓకే అన్న, thank you. ఇక్కడ లోకల్ బోథ్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లుంది?
హైలైట్ ఉంది, హైలైట్ ఉంది. గవర్నమెంట్ లేకుండా, అధికార పార్టీ లేకుండా కానీ హైలైట్ ఉంది. మా క్యాండిడేట్ గురించి మేము చెప్పగలుగుతాం, పెద్ద గొప్పగా చెప్తాం.
ఒకవేళ వచ్చే ఎలక్షన్లో గవర్నమెంట్ కనుక బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది అనుకో, ఈయనకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా, ఖచ్చితంగా.
ఎట్లా చేస్తున్నా అంటే డెవలప్ పరంగా ఎట్లా చేస్తున్నా?
అన్ని విధాలా చేస్తున్నాం.
అన్ని విధాలు
అతనితో ఏ సాయం అవుతుందో ఆ సాయం చేస్తున్నాం.
తోచినంత ఏదైతే అది గవర్నమెంట్ లేకున్నా కానీ చేస్తున్నాడు.
గవర్నమెంట్ కాకుండా కానీ చేస్తున్నాం.
Thank you. ఎట్లా ఉంది అనిల్ జాదవ్ గారి పాలన?
ఎస్, అఫ్ కోర్స్ ఏంటంటే అది చాలా ముట్టుబడిగా ఉన్నది. అంటే ఖచ్చితంగా ఒక పిడికిలి లెక్క ఉన్నది అనమాట. ఆయన అక్కడ పదవి లేకున్నా కానీ ఇక్కడ పదవి ఉన్నది ఆయనకు మా దగ్గర, మా సొల్యూషన్లో ఇక్కడ తాలూకా లోపల.
గవర్నమెంట్ లేకున్నా ఫస్ట్ టైం గెలిచినా కానీ బాగానే చేస్తున్నా.
ఆయన ఒక దాదాపుగా ఫస్ట్ టీఆర్ఎస్ క్యాండిడేట్, లేకపోతే ఎప్పుడో ఆయన ఎప్పుడు ఇంతకు ముందు కాదు, ఫస్ట్ ఆయన ఫస్ట్ టీఆర్ఎస్ స్టార్టింగ్ టీఆర్ఎస్ నుంచి వచ్చిండు.
స్టార్టింగ్ టీఆర్ఎస్ నుంచి వచ్చిండు, మళ్ళీ కాంగ్రెస్కి వెళ్ళిండు.
అది కంటిన్యూ అయితే ఆయన ఒక పెద్ద పదవిలు ఉంటుంది ఈ మటుకైతే. ఇప్పుడు నెక్స్ట్ అయితే మళ్ళా టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఆయనకు మినిస్టర్ పదవి ఖచ్చితంగా ఇవ్వాల్సింది కేసీఆర్.
మళ్ళీ గెలుస్తాడా?
పక్కా గెలుస్తాడు, మాకున్నది ధీమా.
Thank you అన్న.
Thank you.
Anil Jadhav local MLA, both MLA Anil Jadhav ఉన్నాడు కదా, ఎట్లా ఉంది ఆయన పనితీరు? ఎట్లా ఉంది?
మంచిగా ఉన్నది, మంచిగా చేస్తున్నాడు, అంతటా తిరుగుతున్నాడు,
మంచిగా చేస్తున్నాడు, తిరుగుతున్నాడు,
సీసీ రోడ్లు ఇస్తున్నాడు, అన్ని
సీసీ రోడ్లు ఇస్తున్నారు అంటే వాళ్ళ ఇంట్లో ఇయ్యరు ఎవరైనా, వాళ్ళ ఇంట్లో కానీ మాత్రం ఇల్లు ఇల్లుకు ఎవరైనా చనిపోని ఏమైనా కానీ మాట్లాడేది కూడా వస్తున్నారు, అంతే సంతోషం.
వచ్చినాయి ఇస్తుండు.
అంతే. ఎట్లా ఉంది అనిల్ జాదవ్ పాలన? ఎట్లా ఉంది?
మంచిగానే ఉన్నది.
మంచిగా ఉందా? పైన గవర్నమెంట్ లేదు కదా?
గవర్నమెంట్ లేదు, అందుకే మరి ఇంకా మంచిగా ఉంటుంది.
ఇంకా మంచిగా ఉంటుంది,
ఒకవేళ నెక్స్ట్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ కి వస్తే ఈయనకు మంత్రి పదవి ఇస్తారా?
ఇస్తారు,
ఇస్తారు,
ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు.
ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎట్లా ఉంది?
మంచిగా ఉన్నది, మంచిగా పని చేస్తున్నాడు, మంచిగా ఉన్నాడు.
మంచిగా పని చేస్తుందా?
మా అన్న మస్తు మంచిగా ఉన్నాడు.
అంటే మీరు చిన్న గ్రామం కదా, ఎప్పుడన్నా వెళ్ళి అడిగిండ్రా మాకు ఇది కావాలా అది కావాలా?
మేము పోలేం కానీ ఇంతవరకు పోలేనాం కానీ మా బోలన పోతే కూడా సాయం చేస్తాడు, సాయం చేస్తాడు.
ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ గ్రామానికి ఏం కావాలనుకుంటున్నారు?
మా గ్రామంలో సిసి రోడ్ కావాలా, మాకేమో నీళ్లు లేదు తాగడానికి, కరెంటు ఉంటే చేనులకి వెళ్ళి ఇంటికి లేకపోతే ఏం లేదు, లేకపోతే ఇట్లా వాటర్ నీళ్ళు అది తీసుకొని తాగాల, నీళ్ళు లేదు.
ఇప్పుడు లోకల్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఉన్నారు కదా, ఆయన పనితీరు ఎట్లా ఉంది?
అనిల్ జాదవ్ పనితీరు మంచిగా ఉన్నది కానీ మనం కూడా ఏమైనా ప్రాబ్లం చెప్తే చేస్తాడు. మనం ప్రాబ్లం చెప్పని ఎవరైనా ఏం చేస్తారా?
చెప్పి వెళ్ళిండ్రా ఆయన దగ్గరకు ఒకసారైనా?
ఒక్కసారి కూడా వెళ్ళలేదే అన్న. వెళ్దామని ఆలోచిస్తున్నాం, రేపు ఎల్లుండి వెళ్దామని ఇస్తున్నాం.
కొన్ని గ్రామాలలో లైట్లు పెడుతుండ్రు కదా, హైమాక్స్ లైట్లు.
లైట్లు పెడుతున్నారు.
అది చెప్తే ఆయన చేస్తాడు.
మాకు భరోసా ఉన్నది అనిల్ అన్న చేస్తాడని 100%. ఎవరైనా ఉట్టి చేతితో రారు, అనిల్ అన్న దగ్గర పోతే ఉట్టి చేతితో రారు, అది భరోసా ఉన్నది మాకు.
ఓకే అన్న, thank you.
Rathod Ramesh.
ఇట్లా అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది? బోత్ ఎమ్మెల్యే.
బోత్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఇక ముందు నుండి ఇక నుంచి చాలా వర్క్ బాగానే చేస్తుండు. ఇంకో విషయం ఏంటంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉన్నంత లక్షణాలు ఇప్పుడు ఈ మధ్య కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదు. ప్రతి మాటకు దాటియటం తప్ప ఏ ప్రజలకు కూడా న్యాయం జరిపేటట్టు కనిపిస్తలేదు. 5 ఎకరాలకు రైతు బంధు ఇస్తానన్నాడు, 5 ఎకరాలు లేదు, రుణమాఫీ చేయలేదు. ప్రజలకు జిరాక్స్కు తప్ప దేనికి కూడా ఉపయోగకుండా ప్రభుత్వం నడిపిస్తుండ్రు. ఇట్లాంటి ప్రభుత్వాల వల్ల ఇక నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అయిపోయింది. అనిల్ జాదవ్ గారు ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేస్తుండ్రు, బాగానే పనిచేస్తుండ్రు. ఇక నెక్స్ట్ కూడా అనిల్ జాదవ్నే ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పేసి మా అభిప్రాయం.
ఒకవేళ నెక్స్ట్ బీఆర్ఎస్ పార్టీ వచ్చి అనిల్ జాదవ్ గారు మళ్ళీ గెలిస్తే మినిస్టర్ పదవి వచ్చే అవకాశం ఉందా?
మినిస్టర్ పదవి అనేది కేసీఆర్ గారి వాళ్ళ ప్రభుత్వం మీద నిర్ణయం ఉంటుంది.
కేటీఆర్ గారికి కొంచెం సన్నిహితంగా ఉంటుంది.
సన్నిహితంగా ఉన్నా కానీ హైకమాండ్ మీదనే ఆధారపడి ఉంటుంది. దానికి మనం ఏ విధంగా కూడా చెప్పగలం.
ఏం పేరు అన్న?
ఖదీర్.
సరే. ఇక్కడ బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
సూపర్, మంచిగా ఉన్నది.
అభివృద్ధి పరంగా?
అభివృద్ధి మంచిగా ఉన్నది, పాలన మంచిగా ఉన్నది, అన్ని అభివృద్ధి చేస్తున్నారు.
ఎమ్మెల్యే గెలిచిండు కానీ అధికార పార్టీ లేదు కదా?
లేదు కానీ, లేకున్నా కానీ ఇంత మంచిగా పరిపాలన ఏ ఎమ్మెల్యే చేయాలి ఇక్కడ నియోజకవర్గంలో, బోథ్ నియోజకవర్గంలో. అనిల్ అన్న మంచిగా చేస్తున్నారు.
కలిసిండ్రా ఎప్పుడన్నా ఇది కావాలని మా గ్రామానికి అని?
అన్ని గ్రామాలకి అభివృద్ధి చేస్తున్నారు.
లోకల్గా బాగా తిరుగుతుండా?
లోకల్ బాగా తిరుగుతున్నారు. నియోజకవర్గం అంతా తిరుగుతారు. పనులు లేకున్నా కానీ అడిగి చేపిస్తున్నారు. ఏం కావాలనో, ఎక్కడ ఏం కావాలనో చేపిస్తున్నారు.
ఏం పేరు అన్న? బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది? ఇదే లోకల్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
మంచిగా.
చేస్తుండ అభివృద్ధి కార్యక్రమాలు?
ఏదైనా కానీ ఒకటేసారి కాదు. ఏదైనా కానీ
మొదటిసారి గెలిచిండు కదా?
ఒకటేసారి, మొదటిసారి అవకాశం ఇచ్చినామా, కొంచెం టైం పడుతుంది.
ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది.
ఏం పేరు అన్న?
సురేష్.
బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
సూపర్.
బాగుందా?
మంచిగా ఉంది.
ఎట్లా అంటే అభివృద్ధి పరంగా?
అభివృద్ధి పరంగా ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ప్రజలు ఉంటున్నాడు. మంచిగా ఉంది. ఇంతవరకు ఎమ్మెల్యే కూడా రాలేదు. మంచిగా ఉంది.
మొదటిసారి వచ్చిండు కదా?
మొదటిసారి.
మంచిగా. అంటే ఏ విధంగా అభివృద్ధి అంటే ఏ విధంగా అనిపిస్తుంది?
అంటే ఇంతవరకు ఎమ్మెల్యేలు ఉండే, వాళ్ళు ఎమ్మెల్యేలు ఏం చేయలేరు, ఏం అభివృద్ధి లేదు, ఒక్క రోడ్ కూడా లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, మంచి చేస్తున్నాడు. ప్రభుత్వం లేని కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా చేస్తున్నాడు మంచి.
అందరికీ అన్న, పిలిస్తే వచ్చేస్తుండా?
ఎక్కడ పిలిచినా వచ్చేస్తాడు.
నగేష్ మత్తూరా.
బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారు ఇప్పటి వరకు చేసిన ఎమ్మెల్యే కన్నా పాలన బాగా సూపర్గానే ఉంది. ఇంకా మా ఎమ్మెల్యే మంచిగా పనులు చేపడుతున్నాడు. ప్రతి ఊర్లలో, ప్రతి విలేజ్లలో వీలుండగా వెళ్ళి వస్తాడు. అందరినీ గరీబ్ స్కూల్స్ మొత్తం మొత్తం చూస్తున్న ఎమ్మెల్యే ప్రస్తుతం అనిల్ జాదవ్ అన్న పాలన బెటర్గానే ఉంది.
అంటే అభివృద్ధి పరంగా ఏ విధంగా బాగుంది? ఏమేం చేస్తుండు ఆయన?
మా అనిల్ అన్న ఎమ్మెల్యే రోడ్లు లేకపోతే రోడ్లు వేపిస్తున్నాడు. వాటర్ సప్లై మంచిగానే ఉన్నది. రేషన్ షాప్ అవి సుగా సప్లై మంచిగానే చేపిస్తున్నాడు. అన్ని వీలుగా మాకు సహాయపడుతున్న మా ఎమ్మెల్యే గారు శ్రీ అనిల్ జాదవ్ గారు.
అయితే బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది. ఓలు చేయలే, ఇప్పుడు దాకా అయితే ఓలు చేయలే.
ఎట్లా అభివృద్ధి పరంగా ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉన్నది, అంత మంచిది.
గతంలో ఎమ్మెల్యేలకు ఈ ఎమ్మెల్యేలకు తేడా కనిపిస్తుందా?
బాగా తేడా, బాగా తేడా.
ఎట్లా అంటే అభివృద్ధి పరంగా రోడ్లు కానీ?
అన్ని ఊళ్ళో చూస్తే చూసేడు కాబిల్ చేసి.
బాగా చేస్తుండా? బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
మంచిగానే ఉంది.
ఎట్లా అభివృద్ధి?
మంచిగానే ఉంది.
కలిసిర్రా ఎప్పుడన్నా, ఇది కావాలా మా గ్రామానికి అని చెప్పి?
వచ్చినాం. తేజపూర్ నుంచి వచ్చినాం. తేజపూర్ వచ్చినాం.
ఏమేం చేస్తుండు మరి పనులు ప్రజెంట్? ఏమేం పనులు చేస్తుండు?
ఇప్పటికైతే సీసీ రోడ్లు అవి ఇవి మంచిగానే చేపిస్తున్నాడు.
ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యేలకు ఇప్పుడున్న ఈ ఎమ్మెల్యేలకు తేడా కనిపిస్తుందా?
మస్తు తేడా ఉంది.
తేడా ఉందా?
అప్పుడు రాథోడ్ బాబురావు ఎమ్మెల్యే ఉండే చూడు. అప్పుడు రాకపోవు, ఏం పనులు చూడకపోవు, పబ్లిక్ పట్టించుకోలేదు. అయినా ఈ జాదవ్ అనిల్ సార్ మంచిగా చేస్తున్నాడు.
నజీముద్దీన్.
అనిల్ జాదవ్ గారి పాలన ఎట్లా ఉంది?
సరే, మంచిగా ఉంది.
మంచిగా ఉందా? ఎట్లా అభివృద్ధి పరంగా? అభివృద్ధి బాగా చేస్తుండా?
బాగా చేస్తుండు కానీ అది ఏమో చేనుల పైసలు అవి ఇవి ఎత్తలేడు కదా సరిగా. దాని కొరకు ఇది ఉంది అంతే.
చేనుల పైసలు అంటే రేవంత్ రెడ్డి కదా? రేవంత్ రెడ్డి నుంచి వస్తాయి కదా అవి గవర్నమెంట్. ఈయన ఎమ్మెల్యే పరంగా మన నియోజకవర్గంలో అభివృద్ధి బాగా చేస్తుండా?
వాళ్ళు అనిల్ యాదవ్ సరిగా మంచిగా చేస్తుండు.
అనిల్ జాదవ్.
అనిల్ యాదవ్ సరిగా చేస్తుండు.
గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు ఈ ఎమ్మెల్యేలకు తేడా కనిపిస్తుందా?
మంచిగా ఉన్నది. మంచిగా ఉన్నది.
మంచిగా చేస్తుండు.
కేసీఆర్ ఇది మన అనిల్ యాదవ్ మంచిగా చేస్తుండు పనులు అంతా. సరే.
ఓకే అన్న, thank you.
Okay sir.
Development है।
कैसा डेवलपमेंट है ये? रोड?
सब बना रहे, रोड बना रहे, अच्छा काम कर रहा है, सीसी रोड बना रहे, सब बना रहे। तो मन काई को वाहनो,
बड़े लाइट घाल रहे।
लाइटें भी डाली बड़े बड़े।
Okay, thank you.
Public में भेजा गाँव में फिर हम कहीं।